హాయ్ అండి, నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు వీడియో చూడంగానే అర్థమైపోయింది కదూ, స్ట్రీట్ స్టైల్ మనకి వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పచ్చిశనగపప్పుని ఒక కప్పు వరకు తీసుకొని దాన్ని 2 సార్లుగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. 3 గంటల నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. మనకి ఎంత నానితే అంత బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా నానబెట్టిన పచ్చెనగపప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దానిలోకి ఒక అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఒక 4-5 వరకు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, కాకపోతే పిల్లలు తినడం కష్టంగా అవుతుంది కాబట్టి నేను మిక్సీలో వేసేస్తున్నాను. దానిలో రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇలా బరకగా పేస్ట్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కూడా అవ్వకూడదు. మెత్తగా అయితే మనకి క్రిస్పీగా రావన్నమాట. దానిలోకి జీలకర్ర కొద్దిగా, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం దానిలోకి కొద్దిగా శనగపిండి వేసుకోవాలండి, ఒక స్పూన్ వరకు. అలాగే కొద్దిగా వరిపిండి కూడా కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత దానిలోకి మనం ముందుగా ఒక కప్పు వరకు తీసి పక్కన పెట్టానండి పచ్చిశనగపప్పును నానబెట్టింది. ఆ పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇవి వేస్తేనే మనకి క్రిస్పీగా వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవి వరిపిండి, శనగపిండి కూడా వేస్తే మనకి బైండింగ్ బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా తోటకూర, మీకు పాలకూర కూడా దొరికితే వేసుకోవచ్చండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి పుదీనా, కొత్తిమీర, పాలకూర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నాకు తోటకూర ఒకటి దొరికింది, అదొకటే వేసాను. ఒక కప్పు వరకు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసుకొని దాన్ని ఇలా వత్తుకోవాలండి వడల్లాగా. సైడ్స్ అంతా నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వడలు మరీ పలచగా చేయకూడదండి, మరీ మందంగా కూడా చేయకూడదు, మీడియంగా చేసుకోవాలి. మందంగా చేస్తేనే మనకి లోపల కుక్ అవ్వదన్నమాట. అలా అని మరీ పలచగా చేసుకుంటేనేమో బాగా వేగిపోతాయి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా అన్ని వడలను వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసిన తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా మీరు ఆకుకూర ఏది దొరికినా వేసుకోవచ్చండి. మనకి ఆకుకూరలన్నీ వేసుకుంటే వడలు చాలా చక్కగా బాగుంటాయండి. ఇందులో జీలకర్ర కూడా వేసాం కాబట్టి మనకి గ్యాస్ అలాంటిది ఏం ఫామ్ అవ్వకుండా ఉండడానికి మనం జీలకర్ర వేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా అన్నీ జల్లెడ గరిటలోకి తీసేసుకుందామండి. ఇంకంతే, వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్స్గా మనకి వడలు రెడీ. మీరు ఈ విధంగా వడలు సిద్ధం చేసేసుకున్న తర్వాత మీరు కొంచెం అల్లపు చట్నీతో అయినా టేస్ట్ చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా టమాటా సాస్ అయినా తీసుకుని మీకు టేస్ట్కి తగ్గట్టు టేస్ట్ చేయొచ్చు. నేనైతే ఆ సాస్తో సర్వ్ చేశాను. మా ఇంటి పక్కన ప్యారెట్స్ బాగున్నాయండి, అవి మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నమాట. Thanks for watching.